భక్తుడు: నిజమే, ఆ మాటల్లోని బలం బోధపడుతూనే ఉంది. అయినా మంత్రాదులు సాయపడవా? మహర్షి: సహాయం చేస్తాయి. మంత్రమంటే ఏమి? నీవా అక్షరాల శబ్దాన్ని మాత్రం ఎన్నుతున్నావు. దానిని జపిస్తుంటే మిగిలిన ఆలోచనలు అన్నీ మాయమవుతాయి. మంత్రజపం ఒక్కటే మిగులుతుంది. చివరికి అది కూడా ఆగి అచ్చట మంత్రస్వరూపమైన అనంత ఆత్మ మిగులుతుంది. మంత్ర, భక్తి, ధ్యానాదులన్నీ సహాయకాలే. తుదకవి ఆత్మ అంటే స్వస్వరూపం దరికి చేరుస్తాయి.
హరే హరి ఓం. స్వామి, ఆత్మ సాక్షాత్కారానికి ప్రతీక అంటే ప్రతిమ, విగ్రహం ఎంతవరకు అవసరమో మీరు సెలవిచ్చారు భగవాన్. ఇప్పుడు ఇంకొక ప్రశ్న, మంత్రాదులు ఏమన్నా సాయపడతాయా? మంత్రం దానికి భగవాన్ చేస్తాయి. మంత్రమనగా ఏమి? అమ్మా మీరంతా తెలుసుకోండి, మంత్రమనగా ఏమి? మన వాళ్ళు మొరటు భాషలో మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? రాలుతాయా? ఏమో రాలవు అని సెలవిచ్చారు. సరే, మంత్రం అనగా ఏం మనకు సెలవిచ్చి మనకు తెలుసు అందరికీ. ఏందనన్నా మననయేత్ త్రాయితే ఇతి మంత్రః.
మననయే త్రాయతే ఇతి మంత్ర.
మనసులో నువ్వు దాన్నే దాన్నే రొటేట్గా అనుకుంటూనే ఉంటే అది నిన్ను రక్షిస్తుంది. అసలు మంత్రం కానిదే రక్షించింది వాల్మీకిని. అది మంత్రం కాదు, మరా మంత్రం కాదది. నారద మహర్షి ఆ చెట్టు పేరు ఏమిటయ్యా అన్నాడు. ఆయన బోయేవాడు, ఆయనకి తెలియదు, నోరు తిరగదు. అదే ప్రభో మరా, సరే దాన్ని అన్నాడు. మరి మంత్రమును తిప్పిస్తేనే ఆయన వాల్మీకి అయి, ఒక బోయవాడు వాల్మీకి అయి రామాయణం రాస్తే నీవు మనసుతో పరిశుద్ధమైన హృదయంతో అంటే నువ్వేమవ్వాలి? వాల్మీకి కంటే గొప్పవాడు అవ్వాలి. అది మంత్రం. మననయేత్ త్రాయతే, మనసుతో జపించాలి. అంతేగాని మనసు లేకుండా పాలు పోసుకొచ్చావా, దాన్ని మంత్రం అన్నారు ఆయన, తంత్రం అంటారు. ఆ మంత్రానికి చుట్టూ అన్ని గీసేటివన్నీ తంత్రాలే. మంత్రం నేర్చిన వాడు గమనే ఉంటాడు. ఎందుకంటే మనసులో అనుకుంటే సరిపోయింది మంత్రం. ఇప్పుడు మీరంతా మంత్రిస్తున్నారు, ఇంక మంత్రం కావాలంటే యాపాకు ఈ బల్లె యాపాకు ఎందుకనంటే ఆ అవతల ఆ బ్యాక్టీరియాస్ సూక్ష్మజీవులు ఆ బిడ్డకు అంటుకొని ఉన్నాయి. ఎండాకాలం అమ్మవారు అంటే అదే, ఎండాకాలం వచ్చిన అమ్మవారు కదా అయ్యగారే ఎండ.
ఆ అయ్యగారు పోవాలంటే అమ్మగారు రావాలి. అమ్మగారు ఎవరంటే వేప చెట్టు. దీని అంతరార్థం అంటే వాడు సూక్ష్మజీవులు. ఈ వేపాకులో ఆక్సిజన్ శాతం ఎక్కువ, ఆక్సిజన్ శాతం ఎక్కువ, క్రిములను బ్యాక్టీరియాలను పోగొట్టేటువంటి శక్తి వేపాకుకు ఉంది. వేపాకు నూరు పూసినా కూడా పుండులు నయమవుతాయి. పుండులు, గాయాలు, సూక్ష్మజీవులను చంపేటువంటిది వేపాకు. అందుకని వేపాకు వాడు ముక్కు దగ్గర పెట్టి ఇలా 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 అంటుంటారంటే గాలి పీల్చుకుంటాడు వాడు. లోపల ఉండే క్రిములను చస్తాయి. ఆ బిడ్డకు ఆ విధంగా అని అని తర్వాత ఠష్ అని కొట్టాడు భార్య. ఓ మా రెండు వంటలు వేపాకు కూడా లోపలికి అంటాడు. అది ఔషధం, మెడికేషన్ అంటే మనం అది నమ్మం. దాన్ని ఆ రకంగా చెప్పారు పెద్దలు. ఇలా వినమని తెలుసు ఋషులు, వాళ్ళు చాలా గొప్ప వాళ్ళండి. భారతీయులు ఇలా చెప్పకపోతే వినరని దేవుడి పేరు మీద పెట్టారు ప్రతి ఒక్కటి. రే ఏపాకురా, అమ్మవారురా, అమ్మ పోలేరు పొక్కాలి మారి మహంకాళి అమ్మ అమ్మ. అది దాని అంతరార్థం. ప్రతిదానికి అంతరార్థం ఉంది. కాబట్టి మననాయేత్ త్రాయితే ఇది మంత్రః. నీవు మనసుతో జపిస్తే ఏదైనా మంత్రమే. ఏమండి, మనసుతో జపిస్తే. కర్ణ కన్నడ దేశంలో ఒక గురువు గారి దగ్గరికి కనకదాసు వెళ్ళాడు. కనకదాసు పాపం ఒక వెనుకబడిన కులస్తుడు. అక్కడ అగ్రవర్ణాల వాళ్ళు ఈ శిష్యుడు అంటే పడదు వాళ్ళు. వీరబ్రహ్మేంద్ర స్వామి పద సన్నిధిలో సిద్ధయ్య అంటే ఏ విధంగా తరిమేశారు, ఇక్కడ కూడా ఏంటి గురువా ఈడు మనమంతా మేము బ్రాహ్మణులము, వాడెవడు వచ్చినాడు అని. ఈ కనకదాసుకు ఒక మంత్రం చెప్పమన్నాడు. ఏమని చెప్పేదిరా? ఆ గురువు గారు కూడా వెకటహారంగా ఏమండి, ఒరే దునపోత నీకెందుకురా మంత్రం, శూద్రుడివి, నీకు మంత్రం చెప్పి జపించేంత అర్హత ఉందా అని ఆయన్ని అపహాస్యం చేస్తూ దున్నపోత అనుకో అన్నాడు. తిట్టింది దున్నపోత అనుకోమన్నాడు. ఈ శిష్యుడు తెలియదు పాపం, ఓహో గురుదేవులు నాకు ఈ మంత్రం ఇచ్చినాడేమో అని వాడు కూర్చొని దున్నపోత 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 అని జపం చేయాలి. పన్నెండు సంవత్సరాలకు దున్నపోతూ ఒక ఆయన దిగినాడు. భక్త నీ కోరిక నెరవేరింది, కళ్ళు తెరవన్నాడు. స్వామి మీరెవరు? నువ్వే పిలుస్తూ దున్నపోతు. దున్నపోత అంటే నేనే యమధర్మరాజుని, నాకు నా వాహనానికి అభేదం, నీకేం కావాలి కోరుకోండి. ఉన్నాడు స్వామి, ఏం కావాలనో కూడా నాకు తెలియదు, ఒకసారి గురువు గారిని అడిగేసి వస్తాను. స్వామి మీరు చెప్పిన మంత్రం జపించాను, ఆయన వచ్చాడు యమధర్మరాజు అంట. ఒరే ఇంత పెద్ద గురువుని నాకు ఇంతవరకు ఆ టచ్ చేయలేదు కదరా, ఎంత పెద్ద గురువుని నేను, నాకు కొన్ని లక్షల మంది నన్ను ఫాలోవర్స్ ఉన్నారు, ఆయన కనపడలేదు. ఉన్నాయన నాకే కనిపించి అదో రండి చూశాడు, నాకు కనపడలేదు. స్వామి మా గురువు గారు కనపడండి. వాడు కనపడండి రా స్వామి, ప్లీజ్ కాలు పట్టుకుంటాను స్వామి, వాడు మా గురువు గారు అని శిష్యుడు ద్వారా ఆయనకి కనపడ్డాడంట ఆయన. అంటే ఈ కథ ఏ దాని అంతరార్థం ఏంటంటే, నీవు మనసులో ఏది జపిస్తే అదే మంత్రంగా మారుతుంది.
ఏనాయనా? అందుకని మంత్రం అర్థం తెలుసుకోండి ఫస్ట్. మననయేత్ త్రాయతే ఇది మంత్ర. మనసుతో జపించేది ఏదైనా మంత్రం అయిపోతుంది. అందుకని భగవాన్ అంటున్నాడు, మంత్రం అంటే ఏమి? మహర్షులు ఎలా ప్రశ్నిస్తున్నాడు? ఎందుకంటే ఈ మంత్రార్థాలన్నీ తెలిసిన వాడు రమణుడు. మంత్రాలకి మంత్రం ఆయన. అన్ని మంత్రములు ఇందే అమరి ఉండెనో అంతేనమ్మా. సరే, ఉండెనో లేదో అన్నమయ్య పాడతాడు, స్వామి అన్ని మంత్రాలు నీ పేరులోనే ఉన్నాయన్నాడు ఆయన అన్నమయ్య. కాబట్టి నీవు ఆ అక్షరముల శబ్దాన్ని మాత్రమే ఎన్నుతున్నావు. అక్షరాలు అపస్వరం లేకుండా పలకడం మంచిదే కానీ అవే పట్టుకోకూడదు. అక్షరాలనే చూడబాకు నాన్న, అక్షరాల వెనకాతలు ఉన్నటువంటి అర్థాన్ని చూడు. దానిని జపిస్తుంటే మిగిలిన ఆలోచనలన్నీ మాయమవుతాయి. మహాత్ములు నీకు ఒక మంత్రం ఇవ్వడంలో అంతరార్థం ఏంటంటే, నీ మనస్సు శబ్దరహితంగా రూపరహితంగా నీవు నువ్వు మనసును నిలపలేకుండా ఉన్నావు కాబట్టి నీకు ఒక ప్రతిమో లేదా ఒక మంత్రమో ఇస్తే అనేకమైనటువంటి ఆలోచనల మీదకు పోకుండా నీ మనసు ఒక రూపం మీదైనా ఒక మంత్రం మీదైనా నిలుస్తుందని మంత్రం ఇస్తారు. మనమేం చేస్తున్నాము? యథా మామూలే మంత్రం నడుపుతూ కూడా ఇంకొక ఎక్స్ట్రా అయిన ఆలోచనలు. దీనివలన ఫలితమేమి? సకల ఆలోచనలు నిగ్రహించుటకు ఒక మంత్రం మీద వచ్చుటకు వాళ్ళు ఒక ఉపాయం పన్ని ఒక మంత్రాన్ని నీకు ఆదేశిస్తే ఆ మంత్రం జపిస్తూ అయినా ఒకే ఆలోచన మీద వస్తావని వాడు ఇచ్చింది. అది మంత్ర అర్థం, అది మంత్ర రహస్యం అది. అయితే దానిని జపిస్తుంటే మిగిలిన ఆలోచనలన్నీ పోవాలి. మంత్ర జపం ఒక్కటే మిగలాలి, మంత్రమే మిగలాలి, మంత్రమే నీవైపోవాలి. అప్పుడు ఒకటే నిలిచింది, అవునా కదా? చివరికి ఏమవ్వాలి? చివరికి అది కూడా ఆగి. అందుకని జై విజయులు ఏనన్నా అక్కడ ఉంటారు గుడికి ముందర గదలు పట్టుకుని ఎందుకుంటారు? ఏమని? నీ మంత్ర జపం కూడా ఆపే. ఇంక మంత్ర జపం అంటే గదతో కొడతా, అందుకని మీసాలు కూడా ఉంటాయి వాళ్ళకి, అన్నీ ఆపి. అందుకని ఏడు కొండలవాడ వెంకటరమణ ఏడు ద్వారాలు తెరుస్తూ పోతారు. కారణం ఏనా? ఐదు జ్ఞానేంద్రియాలు ఆపేయి, చివరిది ఆరోది మనసు కూడా ఆపేయి, ఏడోది నేను ఆత్మ అన్నటువంటి విషయం కూడా మొగిచ్చే అంత అయిపోయింది, ఉండేది ఆయన ఒకడే. అందుకని ఏడు ద్వారాలే. జ్ఞానేంద్రియాలు కూడా అన్ని ఆగిపోవాలి, ఒక్కొక్క జ్ఞానేంద్రియం కట్ చేయి. ఆ విధంగా ఏడు మార్గాలు గుండా తెలుసుకొని ఏడు ద్వారముల గుండా ఒక్కొక్కటి ఆపేస్తే పద్దెనిమిది ఇచ్చాడు అయ్యప్ప స్వామి. ఇంకా ఆయన దయామయుడు నాయన, ఒక్కొక్క ఇంద్రియాన్ని ఒక్కొక్క దుర అలవాటుని ఒక్కొక్క సంవత్సరం ఆపి అది పద్దెనిమిది మెట్లు.
మనం పద్దెనిమిది సంవత్సరాలు పోతామే కానీ పద్దెనిమిది రకాలైన ఎక్స్ట్రా అలవాట్లు నేర్చుకుంటే ఏం లాభం అండి? స్వామి నాకు వ్యసనం ఉంది, త్రాగుడు వ్యసనం ఉంది స్వామి, ఇదిగో ఒకటో మెట్టు ఎక్కుతానే నేను త్రాగుడు ఆపేశాను. అది పద్దెనిమిది మెట్లు ఎక్కడంలో రహస్యం. మళ్ళీ తాగకూడదు. ఈ రకంగా పద్దెనిమిది దుర్గుణాలు పద్దెనిమిది సంవత్సరాలుగా పరిసమాప్తం చేసి చివరకు అయ్యైనా అప్పైనా ఆయనే అనేది మంత్రం. అందుకని చివరికి అది కూడా ఆగి అచ్చట మంత్రస్వరూపమైన అనంతాత్మ మిగులుతుంది. మంత్రస్వరూపము స్వామి అంటే ఆత్మ, పరమాత్మ. మంత్రం కాదైనా మంత్రం ఒక సాధనం. మంత్రం నీ స్వస్వరూపాన్ని తెలుసుకున్నటకు ఒక సాధనం. అప్పుడు మంత్రం కానీ భక్తి కానీ ధ్యానాదులు కానీ ఏమైనా సరే అవి సహాయకములే తప్ప అవి స్వస్వరూపాలు కాదు. ఇక మళ్ళీ మంత్రాన్ని మనం కట్టించుకొని దానికి రోజు పూలు పెట్టడం. అక్కడ ఓం అని ఉంటుంది, హ్రీం ఉంటుంది, పట్ స్వహ అంటే దాని యంత్రం కట్టు, దానికి పూజించడం. దానికి పూజిస్తే వెర్రివాడ నీకేం వస్తుందిరా? దానికి పూలు పెడతాం, పసుపు కుంకుమ పెడతాం. ఎందుకు? ఒక ఆయన బాగా కట్టించు ఎందుకు సార్ అంటే నా పక్కన ఇంటి ఎదురుగా ఉండేవాడు చెడిపోవాలని చెప్పినాడు. ఊరండి దుంపల దగ్గర కానీ చెప్పినాడు. నాకు ఆశ్చర్యమైంది. ఒక యంత్రం పెట్టుకోండి ఇంటి ఎదురుగా, ఎందుకంటే సార్ ఇదేం యంత్రం అని అడిగిన నేను. సార్ ఇది చెప్పకూడదు సార్ అన్నాడు. ఏం సార్? సార్ ప్లీజ్ సార్ చెప్పండి. నేను ఇక్కడ చెప్పేదానికి నాకు అనేకమైనట్టు కావద్దా, మసాలా కావాలి కదా మనకు అని అడిగితే ఆయన మరి పదిసార్లు అడిగినా సార్ సార్ అని లేకపోతే చెప్పి సార్ ఏమనుకో ఎవరు చెప్పబాకండి సార్, ఏం సార్ ఎదురుగా ఉన్నాడు చూడు చెడిపోవాలి, ఈ దృష్టి ఆ ఇంటి మీద పడితే వాడు లేచిపోతాడు. ఇటువంటి మృగాల కంటే భయంగా ఉన్నాం కదా మనం. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. కాబట్టి మంత్రము స్వస్వరూపం నీలోనే ఉన్నది, ఆ పరమాత్మ నీలోనే ఉన్నాడు. ఈశ్వర సర్వభూతానాం అయమాత్మ బ్రహ్మ అహం బ్రహ్మాస్మి, నీలోనే ఉన్నటువంటి పరమాత్మ నీవై ఉన్నావు అని స్వస్వరూప అనుసంధానం చేసుకునడానికి మంత్రం ఉపయోగపడుతుంది. అంతేగాని మంత్రమే మనం నేను కట్టించుకున్నాను, ప్రతినిత్యం చేస్తాను, దానికి పొగేస్తాను, సాంబ్రాన్ని వేస్తాను, నువ్వేం వేయొద్దని చెప్తున్నది కదా. అందుకని కబీర్ దాస్ ఏమనింది మీకు తెలిసింది, చేత తిరుగును జపమాలిక నోట తిరుగును నాలుక, చేత తిరుగును జపమాలిక నోట తిరుగును నాలుక, మనసు తిరుగును పలు దిక్కులా మనసు తిరుగును పలు దిక్కుల, ఓ స్మరణ మాయిక నీవెక్కడా, ఓ స్మరణ మాయిక నీవెక్కడా. వినర కబీరు మాట, అది నిన్ను నడిపించే బాట. ఆ ఒక్క దేవుణ్ణి ప్రేమించరా, నీవు అఖిలాతీతుడవయ్యేవురా. ఆ ఒక్క దేవుణ్ణి ప్రేమించరా, అఖిలాతీతుడవయ్యేవురా. అప్పుడు సిరులు గొరిగిన ఒకటేరా, అవి గొరిగి వేసిన ఒకటేరా. సిరు ఏదో పోయింది పాట. ఆ ఒక్క దేవుణ్ణి ప్రేమించరా, అఖిలాతీతుడవయ్యేవురా. మళ్ళీ అప్పుడు ఆయన ఏదో పాట రాలన్నాడు. అప్పుడు ఎంటుకలు పెంచినా ఒకటే, గొరిగి వేసినా ఒకటే. అప్పుడు ఎంటుకలు పెంచినా ఒకటే, అవి గొరిగి వేసినా ఒకటే. అంటే మనకు రెండు రకాలు కనిపిస్తారు. ఈ జడలు జడలుగా పెంచుకుని ఒకరు కనిపిస్తారు, ఏమి లేకుండా గుండుతో కనిపిస్తారు. రెండు వ్యర్థం అన్నాడు కబీర్. ఇది పెంచుకోవడం ఎందుకు, వాడు గొరకడం ఎందుకు? కటింగ్ చేసుకో, మధ్యలో ఉండే మనం కరెక్ట్. మరీ ఎక్కువ కాకూడదు, అటను లేకుండా ఉండబాకండ్రా. అది కబీర్ పాలసీ. ఎందుకు పెంచుతున్నాం విషయం తెలియదు. ఇల్లు ఎందుకు పెంచాలి అది చెప్పండి. ఎందుకు పెంచుతాము? పేలు పడతాయి, నూనె ఎక్కువ పడతాయి, చిక్కు పడతాయి, దువ్వే కూడా కూడా కావాలా. గొరిగేసినామో అది కూడా ఇబ్బంది, ఎందుకంటే ఎండ ఎక్కువ, దెబ్బతింటుంది తల. కాబట్టి మధ్య రకం కొట్టుకోండి, కటింగ్ కొట్టుకోండి. కాబట్టి కబీర్ దాస్ చెప్పిన నేను కాదు, నా మీదకి రాబాకండి మీరు. అప్పుడు ఆయన ఎంటుకలు పెంచినా ఒకటే, పెంచకపోయినా ఒకటే, నామాలు పెట్టినా ఒకటే, పెట్టకపోయినా ఒకటే, మళ్ళీ తులసులు వేసినా ఒకటే, రుద్రాక్షలు వేసినా ఒకటే. ఎందుకు వేస్తావురా నాయన? ఇవి ఎందుకు వేసుకుంటావు? నామాలు ఎందుకు వేస్తున్నావు? నామం వేస్తున్నావు అని అంటే అవగాహన రాహిత్యం. అవసరం లేదు, అవసరం లేదు నాయన. నామం ఎందుకు పెడతావు? సార్ నామం నిలువు నామం వద్దు, అడ్డు నామం వద్దు, భూమి గుబ్బు భూగోళం తీసుకొచ్చాడు పెట్టేమని. అందుకే నేను ఒక సుఖ పెట్టుకోను. నువ్వే ఏ మతం? గుండ్రం. పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణమదస్యతే పూర్ణాత్ పూ పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే అవశిష్యతే. కాబట్టి ఆ పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే. కాబట్టి అది పూర్ణమే, ఇదే పూర్ణమే, ఇంకే ఇబ్బంది లే. ఒక సుఖ పెట్టుకున్నామంటే చాలు. మరి అది కూడా లేకపోతే ఇంకా మేము రమణ భగవానికి ఏమీ లేదు.
ఆయన అలానే ఉన్నాడు. ఏమంటే ఏదో ఉన్నాం, శరీరమే నేను కాదని ఆయన అంటుంటే ఇంక బొట్టు పెడదామా కదా. కాబట్టి భగవాన్ ఇంత గొప్పగా మనకు గొప్ప గొప్ప సత్యాన్ని చెప్తున్నాడు ఆయన. కాబట్టి నీకు చివరిగా మంత్రం స్వస్వరూపం నీవెవరో తెలుసుకునడానికి ఉపయోగపడుతున్నదా లేదా, అది మెయిన్. నేను ఇన్ని లక్షలు జపం చేశాను, ఏనైనా ఇన్ని లక్షలు జపం చేశాను, అది కౌంట్, అది నీకు టెన్షన్ పెంచుతుంది. ఈరోజు లక్ష పదివేలు చేయాలనుకోండి, పదివేల మీదనే ఉంటుంది మనసు. అమ్మ వెయ్యి అయిపోయినాయమ్మా, మధ్యాహ్నానికి ఐదు వేలు అయిపోతే మధ్యాహ్నానికి ఐదు, ఇదే మత్త కూలికి పోయినావా పనికి, అది వద్దు నాయన, అది పక్కన పెట్టు. నీ మనసు పరిపూర్ణంగా ఒక్కసారన్నా వెయ్యి సార్లు అన్నట్టే. కౌంట్ అవసరం లేదు, కౌన్ హై అది తెలుసుకో. కౌంట్ అవసరం లేదని కౌన్ నువ్వెవరు. కాబట్టి ఆ కౌంట్ను పక్కన పెట్టినామంటే పరమాత్మ నేను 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 అంటూ నీలోనే ఉన్నాడయ్యా అని భగవాన్ మనకు మంత్ర సహాయం అంతటిగా చెప్పాడు. హరి ఓం తత్సత్.